Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో పనస విత్తనాలతో సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక కుక్కర్ జార్ తీసుకుని అందులోకి కందిబ్యాలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి రెండు టమోటాలను కూడా, ఎర్రగా ఉండే టమోటాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అండ్ అలాగే ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో కట్ చేసి పెట్టుకున్న పనస విత్తనాలు, మీ దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్ని వేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఆనియన్స్ని కూడా వేసుకొని ఈ బౌల్ని కుక్కర్లో పెట్టేసి నాలుగైదు విజిల్లకి మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం చింతపండు అండ్ అలాగే కొన్ని నీళ్లు వేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, కొన్ని ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే కొంచెం కరివేపాకు, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, సాంబార్ పొడి అండ్ అలాగే కారం పొడిని కూడా వేసుకొని వీటిని అంతా బాగా మగ్గించుకోవాలన్నమాట. స్పైసెస్ అన్నీ బాగా ఉడకాలన్నమాట. అప్పుడే సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం బెల్లంను కూడా యాడ్ చేసుకుని అండ్ అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ సాంబార్ మరీ మందంగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. బాగా ఉడికించుకోవాలన్నమాట సాంబార్ని, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫోర్ విజిల్స్కి అయితే నేను ఉడికించాను. చాలా మెత్తగా ఉడికిపోయాను అనమాట. ఇప్పుడు వీటిని మనం స్మాష్ చేసుకోవాలన్నమాట ఇలా స్మాషర్తో. ఇప్పుడు స్మాష్ చేసుకున్న తర్వాత బ్యాళ్ళను మనం మెత్తగా పేస్ట్ లాగా స్మాష్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది సాంబార్కి. ఇప్పుడు ఈ బ్యాళ్ళను మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పులుసులోకి ఇది యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే వెజిటేబుల్స్ని దించే ముందనే యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని ఉడికించేసాం కాబట్టి. ఇలా బాగా పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఫైనల్లీ పనస విత్తనాలతో సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చి నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.